వైకాపా ప్రజాప్రతినిధుల మాటలు విని రోడ్డున పడ్డామంటూ శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలాభివృద్ధి కార్యాలయం వద్ద మాజీ వాలంటీర్లు ఆందోళనకు దిగారు. ఎన్నికల వేళ వైకాపా నాయకుల మాటలు విని నిండా మునిగామని వాపోయారు. మండలాభివృద్ధి కార్యాలయంలో సమావేశం జరుగుతూ ఉండగా వాలంటీర్లు అక్కడికొచ్చారు. సమస్యలు చెప్పుకోవడానికి ప్రయత్నించారు. వారిని సమావేశ మందిరంలోకి అనుమతించకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జెడ్పీటీసీ ఛాంబర్లోకి వెళ్లి సర్పంచ్, ఎంపీటీసీ సహా అధికారుల్ని నిలదీశారు. ఎన్నికల వేళ బలవంతంగా రాజీనామా చేయించారని మండిపడ్డారు. ఇప్పుడు ఎలా బతకాలంటూ జెడ్పీటీసీ సర్పంచ్తో వాగ్వాదానికి దిగారు. వాలంటీర్ల ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక వారు మౌనం దాల్చారు.
అలా గ్రామం చేసి వెళ్ళిపోండి, వెళ్ళి ఇక్కడికి ఈ ఊరు వెళ్ళిపోండి. మరి అప్పుడు చెప్పిన ఇప్పుడు నిలబడండి అక్క. మీరు అన్ని మాట్లాడారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా. ఈ రోజు ఏమో మూల కూర్చొని ఏడు చేస్తుంది మాకెట్ చేస్తుంది ఎవరు చెప్పాడు? మీరు చెప్పడం వల్లే కదా మేము చెయ్యము అన్నా సరే చెయ్యండి, అందరూ చేశారు, మీరు చెయ్యండి.
అప్పుడు చేయమన్నారు కాబట్టి చేస్తాం. మాకు ఏం పని చేయలేదు ఇప్పుడు.
ఒకవేళ చెయ్యకపోతే మళ్ళీ మాది వచ్చి మీ నోటితో నేను తీసేస్తాను అనేసి
3 నెలలు జీతం ఇస్తాం అన్నారు. ఆ 3 నెలలు జీతము లేదు.
మళ్ళీ 3 నెలలు జీతం.